సీఎం రేవంత్ రెడ్డిపై కొడంగల్ మాజీ ఎమ్మెల్యే patnam narender reddy ఫైర్ అయ్యారు. రేవంత్ పాలనంతా డైవర్షన్ పాలిటిక్స్, కక్ష సాధింపులే అన్నారు. అందులో భాగంగా లగచర్ల దాడి ఘటనలో తనపై కేసులు పెట్టి జైలుకు పంపారని విమర్శించారు. అసెంబ్లీలో సీఎం revanth reddy తీరు ఆశ్చర్యంగా ఉందని, అల్లు అర్జున్ అంశంపై గంటసేపు అసెంబ్లీలో మాట్లాడడం అవసరమా అని ప్రశ్నించారు. అసెంబ్లీలో ప్రజలు, రైతుల సమస్యలపై మాట్లాడాలని, అది పక్కన పెట్టి జనాలను పక్కదోవ పట్టించే ప్రయత్నం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అల్లు అర్జున్పై అక్రమంగా కేసు పెట్టి సీఎం revanth reddy diversion politics చేస్తున్నాడని ఆరోపించారు. ఇప్పటికైనా revanth reddy ఇచ్చిన హామీల అమలుపై దృష్టి పెట్టాలని patnam narender reddy సూచించారు.
రైతు బంధు ఎప్పుడు ఇస్తావో చెప్పు, రైతు బంధు ఎకరాకి ఎంత ఇస్తావు, ఎన్ని ఎకరాలకు ఇస్తావో చెప్పు. అసెంబ్లీలో చెప్పేది అనౌన్స్ చేసేది ఉంటుంది. అది పక్కన పెట్టి రైతు బంధు చెప్పకుండా అల్లు అర్జున్ గారి మీద గంట గంటన్నర అసెంబ్లీలో మాట్లాడాల్సిన అవసరం ముఖ్యమంత్రి గారికి ఉన్నదా అని అడుగుతున్నాను. కేసీఆర్ గారు 5,000 ఇస్తుండే, నేను వచ్చినాక 7,500 ఇస్తా, మీరు ఇప్పుడు తీసుకోకండి, ప్రభుత్వం వచ్చినాక నాకు ఎకరాకి 7,500 వస్తుందని చెప్పిన పెద్ద పెద్ద మాటలు చెప్పి మొన్నటికి మొన్న బడ్జెట్లో అసెంబ్లీలో క్యాబినెట్ మీటింగ్ పెట్టి రైతు బంధు మీద విధి విధానాలు ప్రకటిస్తా అని చెప్పిండు. 7 ఎకరాలకు ఇయ్యాలా, 10 ఎకరాలకు ఇయ్యాలా అసెంబ్లీలో ప్రకటన చేస్తున్నాం, సంక్రాంతి నుంచే రైతు బంధు ఇస్తున్నామని చెప్పి అసెంబ్లీలో ఏం చేసినాడు? రైతు బంధు మీద ప్రకటన చేయకుండా